పరచబడుచున్నది. మళ్ళీ చదువుదాము. ఏలయనగా అది దేవుని వాక్యం వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది. దేవుడు ఈ లేఖనాలు మన కొరకై ఆయన విరిచి పంచిపెట్టునుగాక. ఇక్కడ ఏది మనము ఆరంభించినప్పటికీ, ఏ స్థలంలోనికి మనము ప్రవేశించినప్పటికీ, ఏ ఇంటినైనా, ఏ కొన్న ప్రతి వస్తువునైనా మనం ఆరంభిస్తున్నప్పుడు మనం ఉపయోగించుకోవటానికి ముందుగా ఇక్కడ రెండు సంగతులు అన్నాడు దేవుడు. తిమోతితో అన్నాడు, అపోస్తలుడైన పౌలు రాస్తూ ఏమన్నాడంటే, ఏలయనగా అది దేవుని వాక్యము వలన, రెండోది ప్రార్థన వలన ఏమవుతుందంట? పరిశుద్ధపరచబడుతుంది. వాక్యము దేవుడు. ఆ దేవుని నామాన్ని మనం ఉచ్చరించగలిగితే, ఆ దేవుని నామాన్ని మనం ప్రార్థన చేయగలిగితే, మనం వెళ్ళేటువంటి ఈ ఇల్లు లేకపోతే మనం ఆరంభించేటువంటి పని అదేమవుతుంది? పవిత్రపరచబడుతుంది, పరిశుద్ధపరచబడుతుంది. ఇది చాలా ప్రాముఖ్యమైన సంగతి. అది దేవుని ప్రజలమైన మనం నేర్చుకోవాలి. కొంతమంది ఏదో యాత్రికంగా, నామకార్థంగా, తాత్కాలికంగా అన్ని ఆచారాలతో వారు చేస్తుంటారు. అది వ్యర్థమైనటువంటిది. దేవుని దాసులతో ప్రార్థన పూర్వకంగా ఆరంభించుకోవడము, ప్రార్థన వాక్యము ఆ స్థలములో అనగా ప్రకటించబడము, అది ఎంతైనా కూడా అది మన వ్యక్తిగత జీవితాలకు అది ఆశీర్వాదం ఇస్తుంది. రండి, మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 6వ వచనం. మొదటి సమూయేలు గ్రంథము 25:6 వచనం.
నా ఏలినవాడా, యెహోవా జీవముతోడు, నీ జీవముతోడు, ప్రాణహాని చేయకుండా యెహోవా నిన్ను ఆపియున్నాడు.
నా ఏలినవాడా, యెహోవా జీవముతోడు, నీ జీవముతోడు ఆపి ఉన్నాడు.
నీ చేయి
25:6 వచనం.
ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని
ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికి నీకు కలిగిన అంతటికి క్షేమమవునుగాక.
క్షేమమవునుగాక అని పలికి ఈ వర్తమానం తెలియజెప్పవలెను.
చాలు. కనుక దేనికి దేనికి క్షేమము? నీకు, నీ ఇంటికి, తర్వాత నీకు కలిగిన దానికి అంతటికి ఏం కలగాల?
నీ కలిగినంత
క్షేమము.
క్షేమమగునుగాక. ఎట్లొస్తుంది క్షేమము? ప్రార్థన చేస్తే క్షేమం వస్తుంది. దేవుని దాసులు ప్రార్థన చేస్తే, వాక్యం చెప్తే ఏమొస్తుంది? క్షేమం వస్తుంది. ఈ ఆశీర్వాదాలు మనం అనేకసార్లు మనం పోగొట్టుకుంటాం.
ఈ ఆశీర్వాదాలు సంపాదించుకోవడానికి నీ ఇంట్లో దేవుని వాక్యము వినిపించబడాలి, నీ ఇంట్లో ప్రార్థన కనపడాలి. ఇది ఎంతైనా కూడా నీకు, నీ ఇంటికి, నీకు కలిగిందనంతటికి ఏం కలుగుతుంది? క్షేమం కలుగుతుంది. ఎంత మంచి మాట అండి. కనుక ఈ చివరి దినాల్లో చాలామంది అనుకుంటుంటారు, మేము ఆరోగ్యంగా ఉన్నాం, మేము క్షేమంగా ఉన్నాం, మాకేమిలా అనుకుంటుంటారు. దేవుని ఎరగని ప్రతి వ్యక్తి కూడా ఎక్కడున్నాడంటే అనగా చాలా దుర్స్థితిలో ఉన్నాడు. యేసుక్రీస్తు రక్తం చేత కడగబడిన వ్యక్తి, యేసును అంగీకరించిన వ్యక్తి, యేసునందు విశ్వాసం ఉంచిన వ్యక్తి దేవుని యొక్క హస్తాల్లో భద్రపరచబడినాడు. అవునా? కనుక ఆ వ్యక్తి దేవునితో సదాకాలం ఒక దినాన ఉండబోతాడు. యేసయ్య వస్తే ఆ వ్యక్తిని తీసుకెళ్తాడు. యేసయ్యతో కలిసి ఆ వ్యక్తి రాజ్యం వెళ్తాడు. అలాంటి ధన్యత యేసయ్య ఆ వ్యక్తికి ఇచ్చినాడు. ఆ స్థితిని ప్రతి వ్యక్తి కూడా పొందాలి, ప్రతి వ్యక్తి కూడా పొందాలి. అది దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆలోచన. చూడండి, నిర్గమకాండము 12వ అధ్యాయము 13 వచనం. నిర్గమకాండము 12వ అధ్యాయము 13 వచనం.
మీరున్న ఇండ్ల మీద ఆ రక్తం గుర్తు,
మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము గుర్తు,
ఆ రక్తం మీకు గుర్తుగా నుండును.
ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును.
నేను ఆ రక్తమును చూచి
నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింప చేయక.
మిమ్మల్ని నశింపచేయక దాటిపోదు.
చాలు. ఏముండాలంటే మన ఇంట్ల మీద, మన ఇంటి దారబంధం మీద రక్తపు గుర్తు ఉండాల.
రక్తం
ఈ మాట ఎక్కడంటే ఐగుప్తులో ఉన్నటువంటి మన పితరులు బయటకు వస్తున్నప్పుడు దేవుడు అన్నాడు, ఒక గొర్రెపిల్లని తీసుకురండి, వధించండి, ఆ రక్తాన్ని తీసుకురండి, అడగమికి నిలుకమికి ఏం పోయాలా? రక్తాన్ని పోయాల. రక్తాన్ని చూసి ఏం చేస్తాడంట దేవుడు?
నశింప
నశింపజేయకుండా దాటిపోతాడంట. కనుక మనం నశించకుండా ఉండాలంటే ఆ రక్తాన్ని మనం ఏం చేయాలా? ఆశ్రయించాలి. అంటే ఆ రక్తములో మన పాపములు కడుక్కోవాలి. వారేం గారు నశించరు. అర్థమవుతుందమ్మా? ఇశ్రాయేలు ప్రజలు నశించిపోకుండా ఉండటానికి, వారానికి ఐగుప్తులో నుంచి క్షేమంగా బయటికి తిరిగి రావడానికి వారి కొరకు ఏం వధించబడింది?
పొట్టేలు.
ఏం వధించబడింది? గొర్రెపిల్ల వధించబడింది. గొర్రెపిల్ల ఎవరు?
పరమేశ్వరుడు.
యేసు ప్రభువారే. కనుక మన కొరకై గొర్రెపిల్ల కొనుక్కొచ్చి మన పాపముల కొరకై, మన శాపముల కొరకై, మన అపరాధముల కొరకై, మన నీచమైన కార్యముల కొరకై పాపములు జన్మించి పాపములు చనిపోయి ఆ నాశనంలోనికి వెలుకు నిమిత్తమై ఆయన కూడా కల్వరి సిలువలో గొల్గొతాలో ఏమైనాడు? ఆయన వధించమన్నాడు, బలి అయినాడు, రక్తాన్ని కార్చినాడు. కనుక ఆ రక్త దారలో నీ పాపములు కడుక్కుంటే నీకేం లేదు, నాశనం లేదు, మరణం లేదు, నిరంతరం నిత్యత్వము యేసయ్యతో పరలోకంలో ఉండగలుగుతావు.
ఈ మధ్యాహ్నం ప్రభుని కొరకు ఈ కూడికను ఏర్పాటు చేసినాడు. దేవుని ప్రేమ ఎంత గొప్పది చూడండి. కనుక భూమి మీద తాత్కాలికంగా బ్రతుకొద్దండి. ఏదో దినాలు కొనసాగిపోతున్నాయి, తక్కుడో బుక్కుడోలే, ముసలోళ్ళం అయిపోయినాం, ఏముందిలే అనుకోకండి. యేసుక్రీస్తు రక్తములో పాపములు ఏం చేయాలా? కడుక్కోవాలి. అంటే ఎట్లా? యేసయ్యా నేను పాపినయ్యా, నన్ను క్షమించమని రక్తంతో నా పాపాలు కడిగివేయవా అంటే అసలు ఏం చేస్తాడు? కడిగేస్తాడు. ఎవరు పరలోకానికి వెళ్ళేది?
కడగబడిన.
కడగబడిన వాళ్ళే. ఏమా అర్థమైందా? చదువు వచ్చిన వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, ఆస్తి ఉన్న వాళ్ళు, కులం ఉన్న వాళ్ళు, అధికారం ఉన్న వాళ్ళు, హోదా ఉన్న వాళ్ళు కాదు, ఆరోగ్యవంతులు కాదు, యవనస్తులు కాదు. యేసు రక్తములో తమ పాపములు కడుక్కున్న వాళ్ళే పరలోకములో సదాకాలం ఉండేది. అలాంటి ధన్యత దేవుడు ప్రతి వ్యక్తి అనుగ్రహించాలని దేవుడు ఆయా సమయాలు ఇలాంటి కూడికల ద్వారా మాట్లాడుతూ వస్తాడు. దేవుడు మాట్లాడినప్పుడు మనం ఆయన మాటలకు ఏం చేయాలా? విధేయత చూపించాలి. ఇంకొక మాట కూడా రాయబడింది నిర్గమకాండంలోనే చూడండి, 23 వచనం కూడా చూడండి ఒక మాట. 23 వచనము, 23 వచనమా, 12:23 నిర్గమకాండం.
యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు
యెహోవా ఐగుప్తులను హతము చేయుటకు దేశ సంచారం చేయుచు
దేశ సంచారం చేయుచు ద్వారబంధపు పైకమ్మి మీదను
ద్వార బంధపు పై కమ్మి మీదను రెండు నిలువ కమ్మీల మీదను ఉన్న రక్తమును చూచి
రెండు నిలువు ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపు దాటిపో.
యెహోవా ఆ తలుపును ఏం చేసినాడంట? దాటిపోవాలా. సంహారకుడు నీ ఇంట్లో ప్రవేశించకూడదు, సంహారకుడు నిన్ను ముట్టకూడదు. కనుక సంహారకుడు నిన్ను ముట్టకుండా ఉండాలంటే నీ మీద ఏముండాలా? యేసయ్య రక్తం ప్రోక్షించబడి ఉండాలి. ఎంత మంచి దేవుడు చూడండి. కనుక మనం నశించకూడదని, మనం నరకానికి వెళ్ళకూడదని, నిరంతరం నిత్యత్వంలో పరలోకంలో సదాకాలం ఆయనతో ఉండాలని ఆయన మన కొరకు రక్తాన్ని ఏం చేసినాడు? ఒలికించినాడు. ఆ రక్తధారలో ఎవరైతే కడగబడతారో, ఎవరైతే ఆ రక్తాన్ని ఆశ్రయించగలుగుతారో, ఎవరైతే నిజంగా యేసుక్రీస్తుని ఎరగలుగుతారో వారే నిత్యత్వంలో సదాకాలం ప్రభుతో ఉంటారు. ఆ ధన్యత దేవుడు నీకు నాకు అనుగ్రహించిన కొరకై పరలోకం వదులుకున్నాడు, ఆ సింహాసనం వదులుకున్నాడు, దూతల సమూహాన్ని వదులుకున్నాడు, ఆ నిత్యతను వదులుకున్నాడు, తండ్రి కృపాశాన్ని వదులుకున్నాడు. ఈ శపించబడిన శాపగ్రస్తమైన భూమి మీదకి రావడానికి ఇష్టపడుతూ వచ్చినాడు. యేసయ్య ప్రేమ ఎంత గొప్పది చూడు ప్రియులరా. కనుక ఆ ప్రేమను దయచేసి ఎరగండి. ఏదో నామకార్థంగా, తాత్కాలికంగా, యాత్రికంగా, ఏదో తక్కుడో బుక్కుడో అని చెప్పేసి జీవితాన్ని కొనసాగించుకోవద్దు. యేసయ్య త్వరగా వస్తున్నాడు. ఎట్లా వస్తున్నాడు ఆయన? త్వరగా వస్తున్నాడు. ఎప్పుడు వస్తాడో తెలియదు. మనం ఎప్పుడు ఈ లోకం వదులుతామో తెలియదు. కనుక ఈ రెండు స్థితిగతులు సంభవించక మునిపే యేసును కలిగి ఉంటే చాలు. యేసును కలిగి ఉన్న వాడిని మించినాడు లోకములు ఎవరు కూడా లేరు. అంత గొప్ప భాగ్యం ఇచ్చినాడు యేసు ప్రభువును అంగీకరించిన వారికి. యెహోషువ గ్రంథం ఒక మాట చదివి ముగిస్తా. 2వ అధ్యాయం 18 వచనం.
యెహోషువ గ్రంథం 2వ అధ్యాయము 18 వచ్చింది చూడండి.
నీవు మమ్మల్ని దీవించిన, నీవు మమ్మల్ని దీవించిన
నీవు మమ్మను దీవించిన ఈ కిటికీకి
ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి.
18,
నీవు మమ్మల్ని దించిన ఈ కిటికీకి
నీవు మమ్మల్ని దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారము కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారందరినీ నీ ఇంట చేర్చుకొనుము.
ఈ ఎర్రని దారము కట్టి నీ తండ్రిని, తల్లిని, అన్నదమ్ములను, తండ్రి ఇంటి వారందరినీ నీ ఇంట చేర్చుకొను.
ఎవరెవరితో అన్నారు ఈ మాట? వేగుల వారు ఏమన్నారంటే రాహాబు సిరితో అన్నారు.
రాహాబు స్త్రీతో.
ఆ యెరికో పట్టణమును వేగులు చూడటానికి పోయినటువంటి కొంతమందిని ఏం చేసిందంటే ఈ రాహాబు అనేటువంటి వేష ఇంట్లో వారికి కొంత స్థానం ఇచ్చింది. ఈ వేగుల వారిని పట్టుకోవటానికి యెరికోలో ఉన్నటువంటి వారందరూ కూడా ఉరుకులాడుతున్నారు. ఆ సంగతి తెలిసింది. ఆమె దాచిపెట్టి రాత్రి ఏం చేసిందంటే ఆ కిటికీ గుండా గోడ దించేసి వాళ్ళని పంపించి వేసినప్పుడు, ఆయన నేను మీకు ఇంత సహాయం చేసినాను కదా, మీ దేవుడు చాలా గొప్ప దేవుడు, మీరు తప్పకుండా వచ్చి యెరికోను మీరు పట్టేస్తారు, మీ దేవుని యొక్క సంగతి నాకు తెలుసు, మీరు వచ్చినప్పుడు నా ఇంటికి హాని కలుగుకున్నట్లు మాకు ఏదైనా ఒక ఆనవాలు చెప్పవా అని చెప్పేసి వారిని అడుగుతుంది. వారు ఏమంటారంటే ఈ కిటికీకి ఏం కట్టాలంట? ఎర్రని దారం. ఎర్రని దారమే యేసయ్య రక్తం. ఆ ఇంట్లోనికి వచ్చిన వారికి ఏం లేదు, మరణం లేదు. కనుక యేసయ్య రక్తం కిందికి వస్తే నీకేం లేదు, మరణం లేదు. యేసయ్య రక్తంలో జీవం ఉంది. యేసయ్య నీ కొరకే నా కొరకే క్రయం చెల్లించినాడు. యేసయ్య సొగసును కోల్పోయినాడు, స్వరూపాన్ని కోల్పోయినాడు, అవమానపరచబడి, నిందించబడినాడు, వెలివేయబడినాడు, రక్తం అంతా కూడా కాంచినాడు మన కొరకే, మన నిమిత్తమై. ఆ యేసు ప్రభు వారికి నిజముగా మనం అంతరంగంలో స్థానం ఇవ్వాలి. నిజముగా యేసు ప్రభువాని మనం ఎరగాల. యేసయ్యా, నువ్వెంత మంచి దేవుడు అయ్యా, నన్ను ప్రేమించి నా కొరకు లోకానికి వచ్చి నీ ప్రాణం పెట్టినవయ్యా, చనిపోయినవయ్యా, నీకు స్తోత్రములయ్యా, నన్ను కరుణించు, క్షమించయ్యా, నీ రక్తంతో నన్ను కడుగయ్యా, నీతో నేను సదాకాలం ఉండాలా ప్రభా అని ప్రార్థన చేసుకుంటే ఆ భాగ్యము దేవుడు నీకు ఇస్తాడు. ఆమె ఏం చేసిందంటే, అయ్యా నాకు సహాయం చేయండి అయ్యా, మీరు వస్తారయ్యా, మీకు ఆ సామర్థ్యత ఉందయ్యా, మీ దేవుడు గొప్ప దేవుడు అయ్యా అంటే, సరే మేము తప్పకుండా వస్తాము, వచ్చి మేము చూసినప్పుడు ఆ ఇంటికి ఏముండాలంట? ఎర్రని దారం కట్టి ఉంచు, అప్పుడు నీ ఇంటిని అనగా మేము ముట్టము అంటారు. కనుక ఆమె ఏం చేస్తుంది తెలుసా? సంతోషం ఒక పిలుచుకొచ్చినట్లు ఇంట్లో పిలుచుకొచ్చింది కదా మీ అందరినీ. అప్పుడు ఏం చేస్తుంది ఆమె?
ఆ యొక్క రాహాబు అనేటువంటి వేసి ఏం చేస్తుందంటే అమ్మని, నాయనని, తమ్ముళ్ళని, అన్నగాళ్ళని, వదిన వాళ్ళని, అక్కచెల్లె అందరినీ పిలుచుకొచ్చి ఇంట్లో పెట్టేస్తారు. వాళ్ళు వస్తారు. అప్పుడు యెహోషువ అంటాడు, మీరు యెరికోకి వచ్చినప్పుడు ఒక స్త్రీ మీకు సహాయం చేసిందని చెప్పినారు కదా, ఆమె చేసిన ఉపకారాన్ని మీరేమాత్రం మర్చిపోకుండా ఆ ఇంటి మీద ఏమాత్రం కూడా ఒక్క దెబ్బ కూడా పడకుండా చూడండి, ఆ ఇంటిని వదిలిపెట్టేసింది అంటారు. ఆ ఇంట్లోనికి వెళ్ళి వారు వాళ్ళతో మాట్లాడి అందరినీ బయటికి తీసుకొచ్చి ఆ యొక్క ఎరుకోనంతా కూడా వారు తగులగట్టి పడేసేసేస్తారు. వారు మాత్రమే మిగులుతారు. అట్లా నువ్వు నేను మిగలాలంటే, నువ్వు నేను ప్రభుత్వం ఉండాలంటే, నువ్వు నేను నిత్యత్వంలో మనం కనపడాలంటే యేసయ్యను మనం సేవించాలి. ఎవరిని సేవించాలమ్మా? యేసయ్యను సేవించాలి. నిజమైన దేవుడు, సత్యదేవుడు, పరలోకానికి మార్గం అనేటువంటి దేవుడు ఆయన, ఏకైక దేవుడు ఆయన. ఆయన తప్ప ఎవరు లేరు, ఆయన తప్ప ఎవరు కూడా లేరు అన్నాడు కదా. నేను తప్ప ఎవరు లేరు అన్నాడు యేసు ప్రభువా. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు. నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి వెళ్ళలేరు అన్నాడు. కనుక పరలోకానికి వెళ్ళాలంటే యేసు ప్రభువారి ద్వారా వెళ్ళాలి. కనుక యేసు ప్రభువుని అంగీకరిస్తే ఎంతో ఆశీర్వాదం, ఎంతో దీవెన, నిత్యత్వాన్ని మనం పొందుకుంటాం. ప్రార్థన చేస్తాం, మోకరించండి. పరిశుద్ధ తండ్రి, యేసు ప్రభువారి నామమున ఈ మధ్యాహ్నకాల సమయంలో నీ దాసుడు మరి సురేష్ అన్న తిరిగి సంతోషమక్కను బట్టి నీ కొందనాలు, వారికి ఇచ్చిన బిడ్డ రిబ్కా లాజరును బట్టి మీ కొందనాలు. ప్రేమగల తండ్రి, ఈ గృహంలో వారు అయా నివసించిన కొరకై అంత శుభ్రం చేసుకొని సామాన్లంతా కూడా సర్దుకున్నారు, నీ కొందనాలు. అయినా మీ రక్తాన్ని ప్రోక్షిస్తుంటున్నా, అడ్డకమికి నిలువు కమ్మికి మీ రక్తాన్ని ప్రోక్షిస్తుంటున్నా ప్రభా, పరిశుద్ధపరచు మీ రక్తాన్ని. అయా సంహారకుడు లోకము లోకస్థితిగతులు కుటుంబంలో కనపడకుండా వారికి శాంతిని సమాధానమును అనుగ్రహించు, నెమ్మదిని అనుగ్రహించు తండ్రి. జీవించినంత కాలము కూడా నీ నామమునకు మహిమకరంగా వారు బ్రతుకున్నట్లు చేయి. మేలు కొరకై సహాయపడుతున్నాడు. ద్వితీయోపదేశ కాండం 24, 28వ అధ్యాయంలో వెలుపడికి వెళ్ళిన లోపలికి వచ్చిన మీ దీవెన చేత వారిని నింపండి, చుట్టూ మీ కంచె వేయండి, మీ కాపుదల అనుగ్రహించండి. యేసయ్యానికి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. ఎరిగినారు వారిని ఇంకా ఆత్మీయంగా వృద్ధి పొందింపజేసి మహిమ పొందండి. చేరొచ్చిన సహోదరులు ఉన్నారు, వారందరినీ కనికరించి నీ వాక్యం విన్నారు, వారి జీవితాల్లో ప్రభా నీరు కట్టి మీరు ఫలింపచేయి, నేను ఎరుగునట్లు చేయి. అట్లా అక్క వారి తల్లిదండ్రులను కూడా కనికరించు. అక్క చెల్లెలు ఉన్నారు, వారిని కూడా మీరు దీవించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. రాను దినాల్లో ఈ ప్రాంతంలో మీ ఉన్నతమైనటువంటి మరి సండే స్కూలు సహోదరుల కూడిక, అరిదిన గృహ కూడికలు ఆరంభించినట్లు కూడా చిత్తమైతే మాకు అనుకూలత అనుగ్రహించు నాయనా. నీకు స్తోత్రములు. అట్లా కృపలో జ్ఞాపకం చేసుకో, బిడ్డలు దీవించమని ఈ గృహాన్ని వారికి ఇచ్చిన కొరకే స్తోత్రములు. ఈ గృహం యొక్క యజమానులను కూడా మీరు దీవించండి. వారికి ఇచ్చిన మంచి మనసు కొరకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్ముని సహవాసము కుటుంబానికి నిచ్చిన వచ్చిన వారికి అందరికీ ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము యుగ యుగములు తోడైయుండునుగాక. ఆమేన్.
మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము.
మా దేవుడవై ఎంతో గొప్ప శుభదినము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. Thank you. అందరికీ వందనాలమ్మా. Praise the Lord.